మీరు ఫస్ట్ రాజకీయాల్లోకి వచ్చిన వెంటనే పిఆర్పి ప్రజారాజ్యం పార్టీ ఫస్ట్ మీ ఎంట్రీ. తెలంగాణలో గెలిచిన రెండే సీట్లు, ఒకటి బాల్కొండ, ఒకటి మీది నిర్మల్, రెండే సీట్లు గెలిచారు. అప్పుడు అంటే చిరంజీవితో పవన్ కళ్యాణ్తో ఎట్లుండేది మీకు? అంటే గెలిచారు, వాళ్ళతో ఉన్నారు కాబట్టి.
అంటే బేసికల్గా నేను ఎప్పుడైనా రిలేషన్స్ విషయంలో ఎప్పుడు కూడా నేను డిఫర్ కాను, అందరితో బాగానే ఉంటాను. సో చిరంజీవి గారు కూడా బేసికల్గా మంచి వ్యక్తి కాబట్టి నాతో ఎప్పుడు బాగానే ఉండేవారు.
తర్వాత కాంగ్రెస్లో ఎందుకు మహేశ్వర్ రెడ్డి గారు అంటే మీరు ఒకటేసారి ఏఐసిసి కార్యక్రమాల అమలు కమిటీ చైర్మన్ అయ్యారు, అలా పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డిని కావద్దు అనేది మీరు టార్గెట్గా పెట్టుకున్నారు. ఆ సమయంలో జీ నైన్ ఒకటి పెట్టారు, ఒక గ్రూప్ తయారు చేశారు, అందులో మహేశ్వర్ రెడ్డి కీలకం. మీరు పాదయాత్ర కూడా మొదలు పెట్టారు. అఫ్ కోర్స్ అది బట్టి పాదయాత్రతో విలీనం చేశారు, కంటిన్యూ అయింది. కానీ ఎందుకంటే రేవంత్ రెడ్డిని అప్పుడైనా మీరు ఇప్పుడు మాట్లాడుతున్న సందర్భంలో కూడా అసలు రేవంత్ రెడ్డికి మీకు ఎక్కడ పరిచయం, ఎందుకు టార్గెట్ అయ్యారు ఆయన మీకు?
Nothing like I mean target అంటూ ఏమీ లేదు. కాకపోతే రాజకీయ ఈక్వేషన్స్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టేసి అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధ్యక్షుడిగా, పిసి అధ్యక్షుడిగా ఉన్నారు.
అవును,
సో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, జానారెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, దామోదర్ రాజనరసింహ గారు, అందరితో కూడా మంచి రిలేషన్ ఉంటుండే. నేను ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం నాకు ఇచ్చినా కూడా నేను చేసేవాడిని. తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన కొత్తలో నేను ఈవెన్ ఆయనను కూడా నిర్మల్కి ఇన్వైట్ చేసిన ఫస్ట్ ప్రోగ్రామ్ నిర్మల్ చేశారు. నాతో రేవంత్ రెడ్డి పర్సనల్ రిలేషన్ బాగానే ఉంటుంది. పొలిటికల్ ఇష్యూస్ వచ్చేసరికి ఆయన వ్యవహార శైలి కానీ ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ కానీ కొంత డిఫర్ అయింది.
ఎందుకు గ్రూప్ నైన్ ఎందుకు తయారైంది అసలు? జీ నైన్ అని పేరు పెట్టుకున్నారు, ఒకటే టార్గెట్ ఆయన పిసిసి చీఫ్ కావద్దని. కానీ మీ టార్గెట్ అచీవ్ కాలేదు, మీరు ఆయన అచీవ్ అయ్యాడు.
This nothing like achieving. See యాక్చువల్గా ఏమనంటే రేవంత్ రెడ్డి గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ కూడా ఎప్పుడు కూడా ఆయన ఒక టాస్క్ పెట్టుకొని ఒక అంబిషన్తో మూవ్ అయినటువంటి వ్యక్తి, పర్సనల్ అంబిషన్తో మూవ్ అయినటువంటి వ్యక్తి.
అవును.
మేము ఎప్పుడు కూడా పార్టీ బేస్డ్, పార్టీ లైన్ని, పార్టీని అధికారం తీసుకురావాలా, సరే ముఖ్యమంత్రి ఎవరైతారు అనేది పక్కన పెడితే కలెక్టివ్గా పనిచేయాలనేది నా స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్లో ఇప్పుడు కలెక్టివ్గా చేద్దామని. సో ఆయన ఎప్పుడు కూడా పర్సనల్ ఎజెండా, పర్సనల్ ఆస్పిరేషన్స్తో ముందుకెళ్ళేవాడు. సో అక్కడ మాకు కొంత పిఎస్సి పొలిటికల్ ఆఫీస్ కమిటీ లోపల ఆ డిస్కషనే మేజర్గా డిఫరెన్స్ వచ్చేది. So whatever said and done, he has his own ambitions and ఆయన ఎట్లా పని చేసుకోవాలనో, ఆయన పర్సనల్ ఇమేజ్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలనో ఎజెండా పెట్టుకుని పనిచేసేవారు అయ్యారు.
అయ్యారు, ఆయన పిసిసి చీఫ్ అయ్యారు.
నేను మేమేమో పార్టీ
అందరూ అది కాదు, అందరూ అడ్జస్ట్ అయ్యారు ఆయనతో, ఏదో రకంగా అడ్జస్ట్ అయ్యారో లేకుంటే ఇప్పుడు మంత్రులు అయ్యారు, కొంతమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఇంకేదో పదవులు వచ్చాయి అందరికీ. జీ నైన్ లో ఉన్న అందరు ఆల్మోస్ట్ ఒక మీరు తప్ప. మీరు ఒక్కరే ఎందుకు బయటకు పోయారు?
అంటే బేసికల్గా నేను ఎప్పుడైనా సరే కలెక్టివ్ వర్క్ని నమ్ముతాను. సో నేనేమనుకుంటానంటే నేను ఒక ఆర్గనైజేషన్లో ఉన్నప్పుడు, ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ స్ట్రెంగ్తన్ కావాలా, పార్టీ అధికారంలోకి రావాలా, పార్టీ అధికారంలోకి వస్తే ఆటోమేటిక్గా అందరూ అకామిడేట్ అవుతారు. So that was my agenda. And నేనే ఉండాలా, నేనే పార్టీలో సుప్రీం కావాలా, నేనే పార్టీని హైజాక్ చేయాలన్న ఆలోచనకు నేను వ్యతిరేకంగా ఉంటాను.